హలో అండి, ఎన్ని రకాల పులిహోరలు ఉన్నా చింతపండు పులిహోర ఎప్పుడు ది బెస్ట్గా ఉంటుంది కదా, అలాగే టేస్ట్గా కూడా ఉంటుంది. ఇప్పుడు వచ్చేది వినాయక చవితి కాబట్టి ఆ సందర్భంగా ముందుగానే పులుసుని ఉడకబెట్టేసుకుందాం. నేను ఉడకబెట్టాను కాబట్టి కొంచెం కలిపాను అనమాట. ఇప్పుడు కొలతలతోటి ఈ చింతపండు పులుసుకి కావలసినటువంటి పదార్థాలను ఇప్పుడు మీకు చూపిస్తున్నానండి. వంద గ్రాముల చింతపండు, ఒక యాభై గ్రాముల బెల్లం, ఒక ఆరు ఏడు ఎండుమిరపకాయలు, ఒక ఐదు పచ్చిమిరపకాయలు, కొంచెం ఉప్పు. ఉప్పు అనేది రుచికి సరిపడా వేసుకుందాం. ఇప్పుడు ఒక యాభై గ్రాముల నుండి వంద గ్రాముల లోపుగా ఆయిల్ వేస్తున్నానండి. మనం నిల్వ ఉంచుకోవాలి, ఈ పులుసు అనేది నిల్వ ఉంచుకోవాలంటే కొంచెం ఆయిల్ ఎక్కువ వేసుకోవచ్చు. నేను ఒక వన్ ఆర్ టూ డేస్లో కలిపేస్తాను కాబట్టి ఈ పులుసుకు సరిపడగా నూనె వేస్తున్నాను అనమాట. ఒక యాభై గ్రాముల కంటే ఎక్కువ, వంద గ్రాముల కంటే తక్కువగా వేసాను. రెండు టేబుల్ స్పూన్ పచ్చెనగపప్పు, ఒక ఒక టేబుల్ స్పూన్ చాయ్ చాయ్ పప్పు, ఒక హాఫ్ టేబుల్ స్పూన్ ఆవాలు. ఇంత మట్టిగా ఇప్పుడు తాలింపులో వేద్దామండి. మళ్ళీ రై పులుసంతా ఉడికిపోయిన తర్వాత రైస్లో కలిపేటప్పుడు మళ్ళీ వేస్తానన్నమాట. నేను ఆల్రెడీ వేసేసింది మాత్రమే చూపిస్తున్నాను, ఇప్పుడు వేయను. ఇప్పుడు రైస్ కలపడం అనేది చూపించట్లేదండి. తాలింపు ఏమాత్రం మాడకుండా ఎండుమిరపకాయలు ఇవన్నీ ఇప్పుడే తాలింపులో వేసేసుకున్నట్లయితే సరిపోతుంది. చింతపండుని మెత్తగా గుజ్జులాగా పిసికి పక్కన పెట్టేసి అట్టు పెట్టానండి. అది ఇప్పుడు తాలింపులో వేసేద్దాం డైరెక్ట్గా. ఒక డైరెక్ట్గా అంటే పులుసు అట్లా పోసేయకుండా ఇట్లా చెయ్యి అడ్డం పెట్టుకుని పోసుకుంటే ఆ చింతపండులో ఉన్నటువంటి దోగర, ఈ చింతపండు ఉంటుంది కదా, గుజ్జంతానేమో నీళ్ళల్లో కలిసిపోద్ది. ఆ చింతపండు ఉన్నటువంటి పిప్పి అంతా చేతికి అడ్డం పడుద్ది. ఇది ఒకటి రెండు సార్లు ఇట్లా కొంచెం నీళ్లు పోసి పిసికితే మనకి గుజ్జు అనేది వస్తుంది కదా. ఇట్లా చెయ్యి అడ్డం పెట్టుకుంటే ఈ దోగరంతా చేతిలో చేతిలో పడిపోద్ది, పులుసు మాత్రం తాలింపులోకి వస్తుంది అనమాట. ఇది రెండోసారి కూడా పోసానండి, బాగానే వచ్చింది. ఇంకా నీళ్ళు పోసినా ఇక చింతపండులోకి మనకి ఏమాత్రం గుజ్జు రాదు. ఇదిగోండి, డస్ట్ కూడా పెద్దగా రాలేదండి. దీన్ని చింతపండుని రెండు మూడు సార్లు కడిగేసేసి అప్పుడు నేను గుజ్జు తీసాను అనమాట. ఇలా చేసుకుంటే బాగుంటుందండి. ఒక్కొక్కరు ఏంటంటే పంచ చింతపండు, పచ్చిమిరపకాయలు, ఎండుమిరపకాయలు మాత్రం వేసి ఉడకబెడతారు. అలా కూడా చేసుకోవచ్చు. కానీ మొద మాకు మొదటి నుంచి ఇలా అలవాటు అయిపోయింది అన్నమాట. తాలింపు పెట్టి తాలింపులోనే ఈ పులుసును ఉడకబెడతాం. ఇప్పుడు కాస్తంత పసుపు, మనకు రుచికి సరిపడా ఉప్పు ఇప్పుడే వేసేసుకుని ఉడకబెట్టుకుంటే పచ్చిమిరపకాయ, ఈ ఎండుమిరపకాయలు కూడా చక్కగా ఉప్పును లాక్కొని చింతపండులో ఉన్నటువంటి పులుపు, బాగా విపరీతంగా పులుపున్నా లేదంటే చింతపండులో రకరకాలు ఉంటాయి కదా, ఆ పులుపు అనేది విరిగిపోద్ది, చక్కగా ఉంటుంది అనమాట. అన్నంలో కూడా ఉప్పు అనేది ఈవెన్గా కలుస్తు కలుసుద్ది. ఈ ఎండుమిరపకాయలు కాస్తంత దగ్గర పడినాయండి. చింతపండు పులుసు అనేది ఉడికింది, ఎండుమిరపకాయలు కూడా ఉడికినాయి. ఇప్పుడు ఈ పచ్చిమిరపకాయలకి చీలికలు పెట్టేసి ఇప్పుడు వేసేద్దాం. ఒక చీలిక పెడితే సరిపోతుంది. నేను ఈ ఐదు పచ్చిమిరపకాయలు వేస్తున్నానండి. ఈ పచ్చిమిరపకాయలు ఉడికిపోయినాయి అంటే మనం బెల్లం వేసేసుకోవచ్చు. చింతపండు పులుసు ఉడకబెట్టడం వచ్చిందంటే మనం ఎప్పుడైనా పులుసు రెడీగా ఉందంటే ఈజీగా ప కలిపేసుకోవచ్చండి పులిహోరని. ఇదిగోండి దగ్గర పడిపోయింది. ఇప్పుడు నేను ముందుగా రెడీగా ఉంచుకున్న బెల్లాన్ని వేసేస్తున్నాను. యాభై గ్రాముల కంటే ఎక్కువ, వంద గ్రాముల కంటే తక్కువ ఉందండి ఇది. ఈ పులుపుకి కరెక్ట్గా సరిపోయింది. రైస్ కలిపాను కాబట్టి నేను సరిపోయిందని ఖచ్చితంగా చెప్పగలుగుతున్నాను అనమాట. ఈ బెల్లం కరిగిపోయిందంటే మనకు పులుసు ఉడికిపోయినట్లేనండి. చాలా ఈజీగా ముందు రోజే మనం రెడీ చేసేసుకున్నట్లయితే ఏ పండగలకైనా కొంచెం త్వరగా మనకు వంట పని అయిపోతుంది. అలాగే పూజ కార్యక్రమాల్లో కూడా మనం కూడా పార్టిసిపేట్ చేయడానికి బాగుంటుంది. మనం లేకుంటే అవ్వదు అనుకోండి, కానీ మనం మన పని అయిపోతుంది కదా. ఈ పులుసు ఉడికిపోయింది. ఇప్పుడు స్టవ్ని ఆఫ్ చేసేస్తాను. ఇదిగోండి దగ్గర పడిపోయింది కదా, ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేస్తాను. ఇది చల్లారిపోయిన తర్వాత ఒక గిన్నెలో పెట్టేసుకుని, స్టీల్ గిన్నెలో పెట్టేసుకుని మూత పెట్టుకుంటే కనుక పాడవకుండా ఉంటుందండి. ఇది తెల్ల గిన్నె కాబట్టి తీసేస్తాను. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి.